పల్లె ఉమాగారు ఆగస్టు 17, 1962 నాగుల చవితి రోజున శ్రీమతి కదిరి అనంతమ్మ, కదిరి రామిరెడ్డి పుణ్య దంపతులకు నాల్గవ సంతానంగా అనంతపురంలో జన్మించారు. ఉమాగారు అనంతపురంలోని ప్రభుత్వ బాలికల స్కూల్లో మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాల అనంతపురంలో సిఈసి గ్రూపులో విద్యనభ్యసించారు. తమ 18వ ఏట చిన్న వెంకటరెడ్డి మరియు చిన్న నరసమ్మ దంపతుల ఐదవ సంతానమైన శ్రీ PalleRaghunathReddy గారితో 1979 అక్టోబర్ 10న వివాహం జరిగింది. శ్రీ పల్లె వెంకటకృష్ణ కిషోర్ ఎంఎస్ యుఎస్ఏ పల్లె దంపతుల ఏకైక సంతానం. తన కుమారుడి వివాహం పల్లె సింధూర ఎంటెక్తో 2012 అక్టోబర్ 29న ఘనంగా జరిపించారు. మనవడు వియాన్ మరియు మనవరాలు వంశ్య అంటే పల్లె ఉమాగారికి ఎంతో ప్రాణం. సహధర్మచారిణిగా, గృహిణిగా, తల్లిగా, బాలాజీ విద్యాసంస్థల సెక్రటరీ మరియు కరస్పాండెంట్గా, రాజకీయాలు మరియు సంఘ సేవలో రఘునాథరెడ్డి గారికి చేదోడు వాదోడుగా బహుముఖ సేవలందించడమే కాకుండా సమైక్యాంధ్ర సాధనలో భాగంగా తన భర్త అరెస్టైన సందర్భంలో తానే నిరాహార దీక్ష కొనసాగించి స్ఫూర్తి రగిలించిన ధీర వనిత మన పల్లె ఉమాగారు. 2018 ఆగస్టు 30న తన భర్తను, బిడ్డను మరియు ఆప్యాయంగా చూసుకునే విద్యాసంస్థల విద్యార్థులను, ఉద్యోగులను, నియోజకవర్గ ప్రజలను అందర్నీ ఆకస్మికంగా శోక సముద్రంలో వదిలి నింగికేగారు. ఎందరో మహానుభావులు, మరెందరో వీరవనితలు ఈ నేలపై జన్మించారు, గతించారు. అది చరిత్ర. మరి తన పుట్టుకే ఒక చరిత్రగా, చరిత్రకే రంగులద్దిన దివ్యధాత్రి మన పల్లె ఉమాగారు. పసిప్రాయంలో తాను వేసిన బులిబులి అడుగులు తాను తప్ప వేరొకరు వెయ్యలేని అడుగులవుతాయని ఎవరూహించారానాడు? ఎవరూహించారు ఆ చిరుత అజేయ విద్యా సామ్రాజ్యానికి సామ్రాజ్ఞిగా నిలుస్తుందని, మకుటంలేని మహారాణిలా వెలుగొందుతుందని? అజరామర కీర్తికి, అద్వితీయ స్ఫూర్తికి నిలువెత్తు నిర్వచనంగా చిరస్థాయిగా నిలిచిపోతుందని. ఒక సామాన్య గృహిణి విద్యావంతురాలైతే తన కుటుంబం బాగుపడుతుంది. అదే ఒక నాయకురాలు విద్యావంతురాలైతే ఒక వ్యవస్థ బాగుపడుతుంది. తను చదువుకుంది మాస్టర్ డిగ్రీ అయితే ఎందరో మాస్టార్లకే మార్గదర్శకం చేసిన మహామనీషి మన పల్లె ఉమాగారు. ఆ రఘునాథుని పతిగా పొంది కృష్ణ కిషోరాన్ని తన గొప్ప వారసత్వానికి వారధిగా ఈ జాతికందించిన అదృష్టలక్ష్మి మన పల్లె ఉమాగారు. వివాహాలు స్వర్గంలో నిశ్చయమవుతాయి అంటారు. కాని తను తోడుగా తన కుటుంబమే ఒక స్వర్గంలా నెలకొల్పిన ఉత్తమ గృహిణి మన పల్లె ఉమాగారు. మనిషి మనుగడకు విద్యే శరణ్యమని అనన్య సామాన్యంగా ఆ దేవదేవుడు శ్రీ బాలాజీ ఆశీస్సులతో నెలకొల్పిన బాలాజీ విద్యా సంస్థలకు సెక్రటరీగా లక్షలాది మందికి ఉత్తమ విద్యాదానం చేసి అందరి హృదయాల్లో దైవ సమానురాలుగా నమోదైన సుమ మృదుభాషిణి మన పల్లె ఉమాగారు. విద్యార్థిని విద్యార్థులను తమ కన్నపిల్లలుగా అనుక్షణం వారి యోగక్షేమాల్ని తెలుసుకుంటూ, విద్యార్థుల గెలుపులో తమ గెలుపును చూసుకుంటూ ఆ విద్యార్థులే తన లోకంగా గడిపిన తల్లి మన పల్లె ఉమాగారు. పువ్వుకు తావిలా తన భర్త ఉత్సాహానికి ఊపిరిగా, ఆయన ఆలోచనలకు ఆచరణగా, ఆయన నుదుటిపై వీర తిలకంలా, ఆయన ఖడ్గానికి పదునుగా, ఆయన ధైర్యానికి ప్రతిరూపంగా, ఆయన అదృష్టానికి అసలు రూపంగా, ఆలు మగలకు సిసలైన అర్థంగా, తన చిరునవ్వే ఆయన ఆయుధంగా మలచి, ఆయన అడుగులో అడుగుగా నడచి రాజకీయ ప్రజాక్షేత్రంలో నిత్య విజయుడిగా తన భర్తను నిలిపిన ఆదర్శ గృహిణి మన పల్లె ఉమాగారు. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్నారు రాయప్రోలుగారు. అలాగే స్వదేశమైన విదేశమైన ముక్తకంఠంతో పొగడ్తలందుకున్న మహిళామణి మన పల్లె ఉమాగారు. ప్రముఖులలో ప్రముఖురాలిగా ఎందరో గొప్ప మనుషులతో తన ఆలోచనలు పంచుకొని వారి ప్రశంసలు పొందిన గొప్ప దార్శనికురాలు మన పల్లె ఉమాగారు. దేవతలకు చావులేదు, మనందరికీ దైవ సమానురాలు. భువిపై తన పాత్రకు స్వస్తి పలికి దివిలో మరొక పాత్ర పోషించడానికి వెళ్లారు. అశాశ్వతమైన శరీరాన్ని వదిలి తన ఆశల్ని, ఆశయాల్ని శాశ్వతంగా మనకందించి వెళ్లారు. ఆమె నడయాడిన ఈ నేల ధన్యం. ఆమె రక్తాన్ని పంచుకు పుట్టిన బిడ్డ బ్రతుకు ధన్యం. ఆమెను సతిగా పొందిన రఘునాథుని జీవితం ధన్యం. ఆమె ఆశీస్సులు పొందిన ప్రతి ఒక్కరి జీవితాలు ధన్యం, ధన్యం. అమ్మా, నీవు ఏ లోకాన ఉన్నా చల్లగా ఉండాలని, మీ ఆశీస్సులు సదా మాపై ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ నీ బిడ్డలు.